ఎరువులు అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ జిల్లాలోని నియోజకవర్గం, డివిజన్ కేంద్రమైన నర్సాపూర్లో యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. గత నాలుగు రోజులుగా రైతులు యూరియా కోసం ఉదయం ఏడు గంటల నుండే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎరువుల దుకాణాల వద్ద క్యూలు కడుతున్నారు. యూరియా దొరకకపోవడంతో పంటలకు నష్టం జరుగుతుందని ఆందోళన చెందుతున్నారు. ఎరువుల కొరత ఇంతగా ఉన్నా ఏ నాయకులు, అధికారులు తమ గురించి పట్టించుకోవడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చెందిన రైతునన్న. పొలం వేసి ఇప్పుడు ఐదు ఆరు ఎకరాలు నాటేసిన, ఒక్క యూరియా లేక పరిస్థితి ఇబ్బంది అవుతుందన్న. ఇప్పుడు కనీసపు రోమోలు వస్తుందంటే ఆడికి వెళ్తున్నా, ఆడ లైన్లలో ఉండి ఆధార్ కార్డు పెట్టినా ఆడ దొరకలేదు. సొసైటీలో వస్తుందంటే సొసైటీకి వచ్చి మాట్లాడుతున్నా, ఈడ దొరకలేవు. ఇయ్యలేక పరిస్థితి అయ్యి పంటలన్నీ ఖరాబ్ అవుతున్నాయి, నష్టమైపోతున్నాయి అన్న. నేను రోజు బండ్లో పెట్రోల్ పెట్టుకుంటా, ఆటో కిరాయి వేసుకుంటా నష్టపోతున్నా. ఇంటికాడ పోతే కూడా గొడవ అవుతుంది. రోజు పోతున్నావు ఏం చేస్తున్నావు అయ్యా అంటే మన భార్య మా తల్లిదండ్రులు నిలదీస్తారు అన్న. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఎక్కడున్నా సరే మాకు యూరియా ఇప్పించి మా పంటలు కాపాడమని భగవంతుని కోరుతున్నాం.
నాలుగు రోజుల నుంచి నేను తిరుగుతున్నా, మందు ఎక్కడ దొరకలేదు. గోవార్లో దొరకలేదు, ఏ షాప్లో కూడా దొరకలేదు. సొసైటీలో వస్తుందని ఇవాళ చెప్పారు. అయితే నేను పొద్దున్న నుంచి ఏడు గంటల నుంచి ఇక్కడ కూర్చుంటే ఇక్కడ కూర్చుంటే మందు దొరకలేదు, ఏం దొరకలేదు. రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అంటారు. ఇగో నా కాలు ఇరిగిపోయి కూడా నేను తిరుగుతున్నా, వస్తలేదు. కానీ ఆరు రోజులు మందు ఏరి మందు ఏరి
ఏం కథ మాకు చేత కాదు.
అక్కడ పంటలు ఏమో ఖరాబ్ అవుతున్నాయి.
పో నువ్వు, పో నువ్వు, అరే మాట్లాడతాం నువ్వు.
వాన వచ్చి మందు చల్దామంటే మందు టైంకు దొరకలేదు.
గంటలకు వచ్చిన నిన్న ఇవాళ వస్తుందని చెప్పిర్రు. ఆరు గంటలకు వచ్చి కూర్చున్నా, ఇంతవరకు కూడా మందు లేదు. నేను పదిహేను ఎకరాలు నాటేసిన, నాకు ఒక్క మా ఊరి సంచి కూడా దొరకలేదు అసలు. ఇప్పుడు నాలుగు నాలుగైదు రోజులు అవుతుంది నేను తిరగబట్టి.
ఉదయం ఏడు గంటలకు మందుకు వచ్చాము సొసైటీ కాడికి. ఆ సొసైటీలో మందుకు వచ్చినాము. ఏడు గంటల సంది ఇప్పటిదాకా పది పదకొండు అవుతుంది, ఇప్పటిదాకా మందు లేదు. మందు కోసం పడిగాపులా కాస్తున్నాము. ఈ ఏడు గంటలకు వచ్చినాము. ఈ ఈ ప్రభుత్వానికి శుద్ధ శుద్ధి లేదు, ఏది లేదు. పబ్లిక్ అంతా నష్టం చేస్తుంది. లోపలే నాలుగు రోజులు తిరుగుతున్నాం, ఎక్కడ దొరకలేదు. నర్సాపూర్లో దొరకలేదు.
వీడికి రమ్మంటారు, వాడికి రమ్మంటారు.
ఇక్కడ వస్తే అక్కడ అంటారు, అక్కడ వస్తే ఇక్కడ అంటారు, ఎక్కడ దొరకలేదు మందు. అన్ని ఖరాబ్ అయిపోతున్నాయి.